Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
మీడియాపై దాడి, హత్యాయత్నం కేసులో మోహన్ బాబు ఇప్పటికీ ఇంకా ఎంక్వైరీ ఫ్రేమ్ లోకి రాలేదు. ఈ నెల 24 వరకు ఆయనకి టైం ఉంది. ఆ లోపు విచారణ జరపడానికి కోర్టు అనుమతి కోరుతామంటున్నారు రాచకొండ పోలీసులు. ఇక తన సిబ్బంది ద్వారా చంద్రగిరిలో ఒక గన్ సరెండర్ చేశారు మోహన్ బాబు. మరి రెండో గన్ ఎక్కడా? క్లారిటీ ఇవ్వాలని నోటీస్ ఇచ్చారు పోలీసులు. స్పందించకపోతే అరెస్టు తప్పదు అంటున్నారు. మరోవైపు జల్పల్లి తరహాలోనే రంగంపేటలో మీడియా ప్రతినిధులపై బౌన్సర్ల దాడి కేసులో కూడా ఉచ్చు బిగుస్తోందా?
జల్పల్లి జగడం మీడియాపై దాడి కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. ఆదివారం సికింద్రాబాద్లో జర్నలిస్ట్ రంజిత్ను పరామర్శించారు మోహన్ బాబు. దాడి ఘటనపై జర్నలిస్టు సమాజానికి క్షమాపణ చెప్పారు. కట్ చేస్తే సోమవారం ఆయన చిత్తూరు జిల్లా రంగంపేటలోని శ్రీ విద్యానికేతన్లో ఉన్నారు. మోహన్ బాబు దగ్గరున్న గన్పై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. వాటిని డిపాజిట్ చేయాలని పహాడీ షరీఫ్ పోలీసులు మోహన్ బాబుకు నోటీసులు జారీ చేశారు. స్పందించకపోతే అరెస్టు తప్పదని స్పష్టం చేశారు రాచకొండ సిపి సుధీర్ బాబు. ఇక మరోవైపు రంగంపేటకు వెళ్లకముందే మోహన్ బాబు తన డబుల్ బ్యారెల్ గన్ను చంద్రగిరి పోలీసులకు సరెండర్ చేశారు. ఈ నెల 13న పీఆర్ఓ డబుల్ బ్యారెల్ గన్ను డిపాజిట్ చేశారని చంద్రగిరి పోలీసులు ప్రకటించారు. ఒకటి సరెండర్ సరే, మరి రెండో గన్ ఏది, ఎక్కడ? ఆ పిస్టల్ను ఎప్పుడు ఎక్కడ సరెండర్ చేస్తారనేదే సస్పెన్స్గా మారింది. ఇక రంగంపేటలోనూ జల్పల్లి మార్కు రణరంగం కాస్త ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. జల్పల్లిలో జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డట్లుగానే ఈ నెల 9న మోహన్ బాబు యూనివర్సిటీలో బౌన్సర్లు మీడియా ప్రతినిధిపై దాడి చేశారని చంద్రగిరిలో కేసు ఫైల్ అయింది. మీడియాపై దాడి ఘటనలో 7 నిందితులు కూడా గుర్తించారు చంద్రగిరి పోలీసులు. పరారీలో ఉన్న నిందితుల కోసం గాలిస్తున్నామన్నారు. మరోవైపు జల్పల్లి జగడం జర్నలిస్టులపై దాడి కేసులో మోహన్ బాబు ఇంకా విచారణకు హాజరు కాలేదు.
నిన్న ఎప్పుడైతే యశోద హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆయన మరొక ట్విస్ట్లో అది తిరుపతికి వెళ్ళడం జరిగింది. అంటే అనారోగ్య సమస్యలను కారణంగా చూపించి అతను ఏమైనా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అటువైపు ఏదైతే కోర్టు నుంచి రావాల్సినటువంటి స్టే ఏదైతే అదైతే బెయిల్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అది చుక్కెదురు కావడము, ఆ తర్వాత ఇదంతా కూడా హత్యాయత్నం కేసు నమోదు చేశారు కాబట్టి దీన్ని విచారణ కూడా ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవైపు పోలీసులు కూడా గన్నుని డిపాజిట్ చేయాలని చెప్పేసి చెప్పారు కాబట్టి పూర్తి స్థాయిలో ఇదంతా అన్ని దారులు మూసుకుపోయాయి కాబట్టి తన అనారోగ్య సమస్యలు ఉన్నాయంటూ కూడా ఒకవైపు పోలీసులు ఎదుట హాజరు కాలేకపోవడం, కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే దీనికి సంబంధించి స్పందించడం జరిగింది. ఈ రోజు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద ఆవాజ్తో అసెంబ్లీ సాక్షిగా విచారణ పర్వంపై విమర్శలొచ్చాయి.
మోహన్ బాబు గారు ఇంత క్లియర్గా ఓపెన్గా దాడి చేయడాన్ని చూసినాము. క్లియర్గా మరి దాడి చేయడమే కాకుండా వారిని దుర్భుషలాడడం చూసాము. మరి ఇప్పటివరకు కూడా ప్రభుత్వం చలనం లేదు. మరి ఇప్పటికే మరి చట్టం తన పని తను చేసుకుంటూ పోతే ఈ పాటికి మోహన్ బాబు గారు అరెస్ట్ అయ్యి జైలు ఉండాల్సినటువంటి సందర్భం ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయకపోవడము, పోలీసుల్ని తన పని తను చేసుకోకపోవడం అనేది చేసుకొని స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మోహన్ బాబు మనోజ్ వివాదంలో 3 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. చట్టం తన పని తాను చేసుకు వెళ్తుందన్నారు. రాచకొండ పరిధిలో మోహన్ బాబుకు గన్ లైసెన్స్ లేదన్నారు. మోహన్ బాబు దగ్గర double barrel gun, Spanish made revolver ఉన్నాయన్నారు. విచారణలో భాగంగా మరోసారి మోహన్ బాబుకు నోటీసులు ఇస్తామన్నారు. స్పందించకపోతే అరెస్టు తప్పదన్నారు.
మన రాచకొండ కమిషనర్ నుంచి ఏ వెపన్ ఆయనకు మాకు అప్లై చేయలేదు, మేము ఇష్యూ చేయలేదు. ఆయనకు హైదరాబాద్ సిటీలో వెపన్స్ ఉన్నట్టున్నాయి. అయితే అవి మేము చేసిన ఇన్వెస్టిగేషన్లో తెలిసే 2 వెపన్స్ ఆయన దగ్గర ఉన్నాయి. దాంట్లో మేము ఇచ్చిన నోటీసులు ఏంటంటే ఈ కేసెస్ అయినాయి కాబట్టి ఆయన ఇమీడియట్గా సరెండర్ చేయాలని చెప్పాము. మా ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆయన ఒక వెపన్ని చంద్రగిరిలో ఆయన డిపాజిట్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఇంకొక వెపన్ ఉంది, ఆయన మాకు సరెండర్ చేయాలి. లేకుంటే ఎనీ అదర్ పోలీస్ స్టేషన్ మేము ఇచ్చిన దాంట్లో పహాడీ షరీఫ్లో చేయొచ్చు, లేకుంటే ఎనీ నియర్ బై పోలీస్ స్టేషన్లో చేయమని చెప్పాము.
ఈ నెల 24 వరకు మోహన్ బాబు కోర్టును సమయం అడిగారని, ఆలోపు అతన్ని విచారణ చేసే అంశాన్ని కోర్టును అడుగుతామన్నారు. మోహన్ బాబు అరెస్టు విషయంలో ఆలస్యం లేదని క్లారిటీ ఇచ్చారు Rachakonda CP Sudheer Babu.
So we are certainly investigating this case. We will be very firm. Will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
మరోవైపు మంచు కుటుంబంలో మంటలు ఇంకా చల్లారలేదు. తన తల్లి పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో తన ఇంటికి వచ్చిన మంచు విష్ణు, ఆయన అనుచరులు జనరేటర్లో చక్కెర కలిపిన డీజిల్ పోశారని ఆరోపించారు. విష్ణు కుట్రకు సంబంధించి ఆధారాలను, సీసీటీవీ ఫుటేజ్ను కోర్టులో సమర్పిస్తామన్నారు. తనకు తన కుటుంబానికి రక్షణ కల్పించాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారాయన.
Brought you by UTL solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.